జగన్ రెడ్డి నియంత, ఏపీలో ప్రజాస్వామ్యం లేదు, లక్షల కోట్ల అప్పు చేసి చేసిండేదేంటి, ఒక ఉద్యోగం లేదు, ఒక అభివృద్ధి లేదు. అండ్ మరోవైపు క్రిస్టియన్ల మీద దాడి జరిగితే స్పందించడా, ఈయన క్రైస్తవ ముఖ్యమంత్రి అయినా? ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా చేస్తున్నటువంటి విమర్శలన్నింటినీ భుజాల మీదకి ఎత్తుకొని షర్మిల గారు జగన్మోహన్ గారి సర్కార్ మీద విమర్శలు ఎక్కువపెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా ఏమాత్రం ఒక్క అడుగు కూడా వాటిని బేర్ చేయకుండా అంతకు మించి మరింత ఘాటుగానే విమర్శలు ఎక్కువ పెట్టేశారు అటు సైడ్ నుండి కూడా. ఆమె రాజకీయం రాజకీయమే అని అంటుంది కాబట్టి, అది మా ప్రొఫెషన్ అంటుంది కాబట్టి, మరి అటువైపు నుంచి చేసేది కూడా రాజకీయమేగా, వాళ్ళేం ధర్మసత్రాలు నడపట్లేదుగా. ఈరోజు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి మాటలు చూసిన తర్వాత ఒక రకంగా చెప్పాలి అంటే వేరే వాళ్ళ విమర్శలు వేరు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు లాంటి విమర్శలు వేరు. ఎందుకంటే రాయలసీమ నాటు ఉంటుంది, అందులో ఘాటు ఉంటుంది, ఆ పదాల ప్రయోగమే కానీ చాలా కఠినంగా వాడేస్తూ ఉంటుంది. సో షర్మిల గారి మీద అయితే తీవ్ర విమర్శలు ఎక్కువ పెట్టారు. రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన సోనియా గాంధీ చెంత చేరావు, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, టార్గెట్ చేయాలి, రాజకీయంగా అంతం చేయాలి అని ఆలోచన చేస్తున్నా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, చంద్రబాబు వాళ్ళ మనుషుల ట్రాప్లో ఇరుక్కున్నావు. మరి ఇప్పుడు నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎట్లవుతావు? ఇప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదు, సోనియా గాంధీ పెంపుడు కూతురువి. మేము నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా పరిగణించట్లే, సోనియా గాంధీ పెంపుడు కూతురుగా పరిగణిస్తూ ఉన్నాము. ఎట్లా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కనిపించట్లేదా? ఏ ఊరికి వెళ్ళినా గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, నాడు నేడు కింద మారినటువంటి స్కూళ్ళు, ఆసుపత్రులు, ఒక్క రూపాయి లంచం లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకు వెళ్ళిన రెండున్నర లక్షల కోట్ల రూపాయలు, డ్వాక్రా రుణమాఫీ జరిగిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా డ్వాక్రా రుణమాఫీ, ఇవన్నీ కనిపించట్లేదా? అసలు అభివృద్ధి అంటే ఏంటో మీరు, మిమ్మల్ని పంపిన చంద్రబాబు, ఆయనతో డీల్ కుదుర్చుకున్న సోనియా గాంధీ, వీళ్ళని అడిగి ఒకసారి మాకన్నా చెప్పమ్మా, మేము వింటాము. ఇప్పుడు నేను ఎవరు వదిలిన బాణాన్ని కాదు అంటున్నావు, ఇంతకుముందు నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి నువ్వే అన్నావు. బాణంలో ఏముండదు, పదునైన బాణం పదునైన బాణం లాంటిది అందరి చేతిలో ఉంటుంది. కానీ ఆ బాణం విసిరే వ్యక్తి యొక్క లక్ష్యం, ఆ చూపు ప్రధానం. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఈ బాణం ఉన్నప్పుడు పదునైంది. కుట్రలు కుతంత్రాలు చేసే వాళ్ళ చేతిలోకి పోతే తుప్పు పట్టిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నప్పుడే నువ్వు పదునైన బాణానివి.
కుట్రలు కుతంత్రాలు చేసే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏమాత్రం నీ బాణంలో పదును లేదు, తుప్పుపట్టిపోయిన బాణం నీవు అని చెప్పి భలే ఘాటైన విమర్శలు అయితే చాలా నీట్గా చేసుకుంటూ వెళ్ళారు. విమర్శలు ఘాటువే కానీ నీట్గా చేసుకుంటూ వెళ్ళారు. నిన్న నిన్నటి నుంచి వినిపిస్తున్నాయి ఒక ఏమంటారు ఆ విమర్శలు కూడా సోషల్ మీడియా వేదికగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. షర్మిల గారి మీద తనను ఉద్దేశించి నిన్న పుట్టిన మేకపిల్ల ఈరోజు కళ్ళు తెరిచి నా జీవితంలో ఇంతటి పెద్ద గాలివాన నేను ఎప్పుడు చూడలేదు అన్నదట. అట్లాగా ఆ యాభై ఆరు నెలల కాలంలో ఫస్ట్ టైం ఏపీకి వచ్చినటువంటి షర్మిల వచ్చిందే నిన్న. ఒక రోజుగానే ఇంకా మేకపిల్లన్న కళ్ళు తెరిచి నెక్స్ట్ డే చూసిందేమో, ఈమె అదే రోజు కళ్ళు తెరిచి నా జీవితంలో ఇంత పెద్ద గాలివాన ఎప్పుడు చూడలే అన్నట్టు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ పట్టుకొని వచ్చి అప్పుడే అడుగుపెట్టి అప్పుడే కళ్ళు తెరిచి అప్పుడే విమర్శలు చేస్తూ ఉంది అని పంచులు సెటైర్లు గట్టిగానే వెళ్తున్నాయి నేను తన మీద.